యువకులకు వధువు కావాలని వినూత్న రీతిలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అందరి దృష్టిని ఆకర్షించింది. పండుగతో పాటు ప్రత్యేక కార్యక్రమాలకు మాత్రమే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి యువత శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు. అయితే ఇందుకు భిన్నంగా యువకులు వధువు కావాలని చిత్తూరు జిల్లా ఐరాల మండలం కలిగిరిపల్లి గ్రామంలో యువత వినూత్న రీతిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కనుమ పండుగ రోజు కలిగిరిపల్లిలో పశువుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా యువకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్టార్ యువతకు ఆహ్వానం పలికారు. ఇందులో కొందరి యువత ఫోటోలు ఉంచి స్టార్లు గుర్తుపెట్టి ముఖ్య గమనిక, యువకులకు వధువు కావాలని సందేశాన్ని పొందుపరచడం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో వివాహాలు కాని యువకులు కొత్త తరహాలో ఇలాంటి ప్రచారాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం యువకులను వివాహం చేసుకోవడానికి వధువులు ముందుకు రావడం లేదనే విషయాన్ని గుర్తు చేసినట్టు ప్రచారం జరుగుతుంది.
కనుమ పండుగ సందర్భంగా చాలా మందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం, మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది ఆ మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్ళి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది. డబ్బుంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమీ చేయలేరు. పది మంది కావాలా, పది పది పదిలో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబట్టు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి.